అదే ప్లేట్ నేను తీసుకెళ్ళి దుర్గాప్రసాద్ గారిని పిలిపించి, ఆయన్ని, ఆయన పేరు దుర్గాప్రసాద్ అన్నారు, ఆయన్ని ఇలా నుంచోబెట్టి, ఒక నిమిషం, ఆయన్ని
मेरा भी जॉब देखिए सर, मेरा भी जॉब देखिए हम लोग।
आपका जॉब है।
ए, हेलो।
नहीं, एक मिनट, मैडम, प्लीज।
नहीं होगा, नहीं होगा, कहीं नहीं जाएगा। अगर किसी ने कुछ भी किया तो बहुत बड़ा इश्यू हो जाएगा, सारे मुसलमान यहीं आ जाएंगे।
రమ్మనండి, రమ్మనండి. మీరు బెదిరిస్తున్నారేంటి వీళ్ళు?
మటన్ అసలు ఉడకనే లేదు. కొన్ని మటన్ వేస్తే పర్లేదు, అందులో ఏం కలిపాడో మాకు తెలియదు. ఒక ముక్క ఉడికింది, ఒక ముక్క ఉడకలేదు అంటే అర్థం ఏంటండి?
అందరికీ ఇబ్బంది. మొత్తం క్లోజ్ చేయిస్తాం, మొత్తం క్లోజ్ చేయిస్తాం.
26, 20 సార్. నా పేరు మొహమ్మద్ ఇబ్రాహీము. తూరంగి గవర్నమెంట్ హాస్పిటల్ హెల్త్ సూపర్వైజర్ చేస్తాను సార్. 25న మా అబ్బాయి పెళ్ళయింది సార్. 26న ఇక్కడ రిసెప్షన్ పెట్టుకుందామని నెల రోజుల ముందు ఇక్కడ నెట్లో చూసి బుక్ చేసుకున్నాం సార్. మాకేమో చక్కటి మంచి ఫుడ్ ఇస్తానని చెప్పి మాకు శాంపిల్ ఫుడ్, చాలా చక్కటి ఫుడ్ పెట్టాడు సార్. ఆ ఫుడ్ పెట్టడం చూసి మేము నమ్మి అతనికి డబ్బులు కట్టాం సార్. 40,000 రిజిస్టర్ చేసుకున్నాం. తర్వాత 2 లక్షల రూపాయలు కట్టాము. తర్వాత 30,000 రూపాయలు కట్టాము. డెకరేషన్ కోసం 60,000 కట్టాము సార్. తీరా పెళ్లి సమయానికి మాకు చాలా నాసిరకంగా ఉడికి ఉడకని మాంసం, తర్వాత చీకిపోయిన రైసు, ఏవి లేని చాలా చెత్త ఫుడ్ పెట్టారు సార్. పెడితేనేమో ఏమని అడిగితే వాళ్ళు మా మీద దబాయిస్తున్నారు సార్. మీరు ఎక్కడికి ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోండి, మీకు ఇచ్చేది లేదు, మీకు ఏమీ మాట్లాడేది లేదు మీతో అంటే ఇలా చెప్తున్నారు కదా, కనీసం సారీ అని చెప్పండి అని 2 అవర్స్ అడిగాను సార్. అడిగితే మేము సారీ కూడా చెప్పలేదు సార్. చెప్పకపోగా మిమ్మల్ని బయటికి గెంటేస్తాం, పోలీసులు పిలుస్తాం అని బెదిరించారు సార్. బెదిరిస్తే మేము అందరం ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ 20 మంది ఇక్కడ ఉండి మాకు నువ్వు సారీ చెప్తే మేము వెళ్ళిపోతామని చెప్పి అన్నాం సార్. అంటేనేమో అలా అనకుండా అది మీరు ఎవరితో చెప్పుకుంటారో చెప్పుకొని పోండి అని పొద్దున్న మీరు 11 గంటలకు ఏదో ఒకటి చెప్పి మీకు న్యాయం చేస్తామని కూర్చోబెట్టారు సార్. తీరా కూర్చోబెడితే పొద్దున్న వచ్చి మీరు బయటికి వెళ్ళిపోండి అని చెప్పి అంటున్నారు సార్. అదేనేమో మేము 102, 112కి ఫోన్ చేసినప్పుడు పోలీసులు వచ్చారు సార్. పోలీస్ సార్ చాలాసేపు మాట్లాడారండి వాళ్ళతోటి. ఏదో రకంగా చూడండి, వారే ఆడవాళ్ళతో చాలా ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు అని చెప్పి అంటే ఎట్టి సమస్యలు ఏమీ చేసేది లేదు, మా వంప మేము మేమే ఇదైపోయాం అంటే మేము ఇలాగే ఇస్తాము, మా ఫుడ్ ఇలాగే ఉంటుందని చెప్పి అంటున్నారు సార్. చాలా నాసిరకం సార్. పెళ్ళికి వచ్చిన వాళ్ళు ఒక్కళ్ళు కూడా భోజనం చేశారు. చాలా వేల రూపాయలు ఖర్చు పెట్టుకున్న నా బిడ్డకి నేను ఫంక్షన్ చేసుకుందాం అని చెప్పి చెప్తే నా ఆశని వీళ్ళు అడియాస చేసేసారు సార్. ఇంతకు పోగా ఇప్పుడు మళ్ళీ తాగితే నా మీద కంప్లైంట్ ఏవో రకరకాల బెదిరిస్తున్నారు సార్. నేనేమో మామూలు సగటు మనిషిని, వీళ్ళేమో రకరకాలుగా నన్ను ఇబ్బంది పెట్టి నా పరువు తీసేసి నా మర్యాద తీసేసి నన్ను ఈ రకంగా చేశారు సార్. మేము నమ్మించి నమ్మించి నెట్లోనేమో చాలా చక్కటి భోజనం పెడతామని పెట్టి నమ్మించి మాకు ఎదురుగా మోసం చేశారు సార్. అది సార్, అదే నా మా ద్రోహం. నాకు జరిగినట్టు ఇంకెవరికి అన్యాయం జరగకూడదని తమరు చెప్తున్నాను సార్. వచ్చిన
ఇందులో బ్రీఫ్ కలిసింది అంటున్నారు మీరు, అదేమని చెప్తారు?
అంటే అది సార్, అంటే చాలామంది అది చాలా హార్డ్గా ఉంది సార్ ఫుడ్. ఎంత అంటే మటన్లా లేదు సార్, నిజంగా మటన్లా స్మెల్ లేదు సార్. కొన్ని తీసుకున్నాము శాంపిల్స్, అవి ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి ఇద్దామని. అదేంటంటే ఏమైనా అందులో బీఫ్ ఐటమ్ ఏమైనా అంటే అది అలా అనిపిస్తుంది సార్. ఎందుకంటే మటన్లా మట్టుకు లేదు, చాలా హార్డ్గా ఉంది సార్, ఉడకలేదు సార్ అసలు. అదేమన్నా బీఫ్ ఏం పెట్టేసారేమో గబ్బుక్కున్న పొరపాటున అన్న ఒక భయం మాకు ఉంది సార్.
ఓకే.
అందుకని ఆ భయం కొద్దీ ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు రిక్వెస్ట్ చేస్తున్నాం సార్, కొద్దిగా అనాలిసిస్ చేయండి. కాదంటే ఏం ప్రాబ్లం లేదు సార్. ఎందుకంటే హిందూ సోదరులందరూ ముస్లింలు పిలిస్తే కుటుంబాలు కుటుంబాలు వచ్చి భోజనం చేస్తాయి సార్. మేము కూడా మామూలు చికెన్ తప్పించి మటన్ తప్పించి తినేవాళ్ళం కదా సార్. మేము వేరే ఇస్తారు శాఖ సార్. దాంతో ఏంటంటే వీళ్ళు వచ్చి అందరూ హిందువులు చెప్పి ఇలా అనుమానంగా చూసి వెళ్ళడం మాకు బాధ కలిగింది సార్. ఎందుకంటే అది మటన్లో లేదు సార్, మెత్తగా లేదు సార్.
అందరికీ నమస్తే అండి. నేను కాకినాడ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని. అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ గారికి వచ్చిన సమాచారం మేరకు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న ఈ 5 స్టార్ హోటల్లో కల్తీ ఆహారాన్ని ఒక రిసెప్షన్లో అందించారన్న సమాచారం మేరకు విచారణ చేయడానికి వచ్చామండి. ఇక్కడికి వచ్చి మనం తెలుసుకున్న విషయం ఏంటంటే ఇది సెంట్రల్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్న సెంట్రల్ లైసెన్సింగ్ 5 స్టార్ హోటల్. అలాగే ఇది ఇన్స్పెక్షన్ కానీ శాంప్లింగ్ కానీ పూర్తిగా సెంట్రల్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంటుంది. ఇక్కడ విచారణ చేయగా అందించిన ఆహారము క్వాలిటీ, వాళ్ళు డిమాండ్ చేసిన క్వాలిటీ లేకపోవటము, అలాగే వారికి అందించిన ఆహారంపై కొన్ని అనుమానాలు ఉన్నాయి. ఇక్కడ వారి ఆహారాన్ని పూర్తిగా కూడా తీసుకోలేదు. ఎటువంటి ఎమర్జెన్సీ కండిషన్ అయితే అరైజ్ అవ్వలేదు. ఎటువంటి డయేరియా కానీ వాంతులు విరోచనాలు అవ్వడం కానీ జరగలేదు. సో ప్రజెంట్ కండిషన్ అంత ఎమర్జెన్సీ కండిషన్ కాదు కాబట్టి దీన్ని సెంట్రల్ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వారు సమాచారం అందించడం జరిగింది. వారు వచ్చి విచారణ చేసి దీనిపైన తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్ అంటే ఫుడ్ పాయిజనింగ్ కానీ హాస్పిటలైజేషన్ అలాంటివి జరిగి ఉంటే మాత్రం మేము ఖచ్చితంగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి చర్యలు తీసుకోవడం జరిగింది. నేను కాకినాడ ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్ని. అసిస్టెంట్ ఫుడ్ కంట్రోలర్ గారికి వచ్చిన సమాచారం మేరకు ఇండస్ట్రియల్ ఏరియాలో ఉన్న ఈ 5 స్టార్ హోటల్లో కల్తీ ఆహారాన్ని ఒక రిసెప్షన్లో అందించారన్న సమాచారం మేరకు విచారణ చేయడానికి వచ్చామండి. ఇక్కడికి వచ్చి మనం తెలుసుకున్న విషయం ఏంటంటే ఇది సెంట్రల్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉన్న సెంట్రల్ లైసెన్సింగ్ 5 స్టార్ హోటల్. అలాగే ఇది ఇన్స్పెక్షన్ కానీ శాంప్లింగ్ కానీ పూర్తిగా సెంట్రల్ డిపార్ట్మెంట్ పరిధిలో ఉంటుంది. ఇక్కడ విచారణ చేయగా అందించిన ఆహారము క్వాలిటీ, వాళ్ళు డిమాండ్ చేసిన క్వాలిటీ లేకపోవడము, అలాగే వారికి అందించిన ఆహారంపై కొన్ని అనుమానాలు ఉన్నాయి.
ఇక్కడ వారు ఆహారాన్ని పూర్తిగా కూడా తీసుకోలేదు. ఎటువంటి ఎమర్జెన్సీ కండిషన్ అయితే అరైజ్ అవ్వలేదు. ఎటువంటి డయేరియా కానీ వాంతులు విరోచనాలు అవ్వటం కానీ జరగలేదు. సో ప్రజెంట్ కండిషన్ అంత ఎమర్జెన్సీ కండిషన్ కాదు కాబట్టి దీన్ని సెంట్రల్ ఫుడ్ సేఫ్టీ డిపార్ట్మెంట్ వారు సమాచారం అందించడం జరిగింది. వారు వచ్చి విచారణ చేసి దీనిపైన తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందండి. ఏదైనా ఎమర్జెన్సీ పర్పస్ అంటే ఫుడ్ పాయిజనింగ్ కానీ హాస్పిటలైజేషన్ అలాంటివి జరిగి ఉంటే మాత్రం మేము ఖచ్చితంగా దీంట్లో ఇన్వాల్వ్ అయ్యి చర్యలు తీసుకోవడం జరిగింది.